ప్రపంచాన్ని మార్చడానికి మీరు ఉపయోగించగల అత్యంత శక్తివంతమైన ఆయుధం విద్య. ముందుకు సాగండి మరియు ప్రపంచానికి మార్గనిర్దేశనం చేయండి. అది కేవలం జ్ఞానవంతులకు మాత్రమే సాధ్యమవుతుంది అని శాతవాహన విశ్వవిద్యాలయ పరీక్షల నియంత్రణ అధికారి డాక్టర్ సురేష్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. కిమ్స్ హోటల్ మేనేజ్మెంట్ కళాశాలలో జరిగిన ఏడీఐఓఎస్ వీడ్కోలు సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కిమ్స్ విద్యా సంస్థల వైస్ చైర్మన్ సాకిత రామారావు మాట్లాడుతూ ప్రపంచ నలుమూలలా హోటల్ రంగం అభివృద్ధి చెంది టూరిజం ప్రపంచం నలుమూలలకు విస్తరించిందన్నారు. మా కిమ్స్ విద్యార్థులు దేశంలోనే కాకుండా విదేశాలలో మంచి ఉద్యోగాలు సాధించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. 100% ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ గౌతమ్, ఫ్యాకల్టీకి అజయ్, సతీష్, సాయి బాలు, చంద్రకళ, శిరీష, 250 మంది విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో అలరించాయి.
సో ఈరోజు ఫేర్వెల్కి అటెండ్ అయినటువంటి ఫైనల్ ఇయర్ విద్యార్థులందరికీ శుభాకాంక్షలు. సో మీరందరూ మంచి మంచి పొజిషన్స్లో మంచి కాలేజ్ ప్లేస్మెంట్స్ ద్వారా మంచి హోటల్స్లో, రిసార్ట్స్లో ప్లేస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో అందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
రోజు కిమ్స్ కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్లో ఫేర్వెల్ అడియోస్ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ అడియోస్ కార్యక్రమంలో ఎవరైతే ఫస్ట్ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు థర్డ్ ఇయర్స్కి ఫేర్వెల్ ఇవ్వడం జరిగింది. ఆ ఫేర్వెల్లో భాగంగా వీళ్ళు 3 ఇయర్స్ మన దగ్గర హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ పూర్తి చేసుకొని దానిలో మనకు సెకండ్ ఇయర్లో 4 మంత్స్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఇప్పుడు 100% ప్లేస్మెంట్స్తో మన హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ నుంచి వాళ్ళు బయటికి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ఆల్ the best చెప్తూ, కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఫ్యూచర్ ఎండీవర్స్కి ఇంకా మంచి మంచి పొజిషన్స్లో సెటిల్ అవ్వాలని కోరుకుంటూ thank you చెప్తాను.